దేవుడు ఒక్కడా 1000 మందా, అయితే కోటి మందా, 33 కోట్ల? ఒక్కడే. దేవుళ్ళు ఇద్దరు ఉండరు. దేవుళ్ళు అనే ప్లూరల్ నెంబర్ రాంగ్ అండి. ఆకాశాలు అంటారు ఎప్పుడైనా? గాలి ఎయిర్స్ అంటారు ఎప్పుడైనా? అనరు. It's a wrong usage కదా. అలాగే దేవుళ్ళు కూడా రాంగ్ యూసేజ్ అండి. దేవుడు ఎప్పుడు ఒక్కడే. దేవుళ్ళు 10 మంది ఉండరు. దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉండును. క్షరాత్మానా వీశతే దేవ ఏకః అని మనకి వేదం స్పష్టంగా చెప్తోంది. ఏకః ఒక్కడే ఉండును. దేవుడు ఒక్కడే. ఇప్పుడు మనకే కాదండి, వాళ్ళు ఏ మతస్థులైనప్పటికీ కూడా దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉంటాడు. వాడు క్రిస్టియన్ అవనండి, ముస్లిం అవనండి, నాస్తికుడు అవనండి, జొరాస్ట్రియన్ అవనివ్వండి, మరో వైష్ణవుడు అవనివ్వండి, శైవుడు అవనివ్వండి, శాక్తేయుడు అవనివ్వండి, దేవుడు ఎప్పుడూ ఒక్కడే ఉండును. అయితే ఆ ఒక్కడిలో మనం ఏ ఆస్పెక్ట్ చూస్తాం, దానికి ఏ పేరు మనం పెట్టుకుంటాం, ఎట్లా మనం దాన్ని ఐడెంటిఫై చేస్తాం, ఎట్లా దాని దగ్గరికి అప్రోచ్ అయ్యే ప్రాసెస్ని అవలంబిస్తామో, ఇవి మారితే మారచ్చు. That's okay, we need not have any kind of objection. దానికోసం మనం ఏదో పెద్ద ఒకరిని ఎక్కువ చూపు ఒకరిని తక్కువ చూపు అనేది కూడా మనకేం పెద్ద అవసరం లేదండి.
సర్వలోకాలను సృష్టించిన సృష్టికర్తనే వివిధ భాషల్లో వివిధ కాలాల్లో అనేక పేర్లతో పిలవటం జరిగింది. కానీ దేవుడు ఒక్కడే. ఆయనను సంస్కృత పరిభాషలో సర్వేశ్వరుడు అని, అంటే సర్వానికి అధిపతి, బ్రహ్మ అని అంటే పుట్టించేవాడు అని, అలాగే విష్ణు పాలించేవాడని, మహేశ్వర అంటే నాశనం చేసేవాడని సంస్కృత పరిభాషలో చెప్పటం జరిగింది. బైబిల్ గ్రంథంలో యెహోవా అని ఆ దేవుడిని పిలవడం జరిగింది. యెహోవా అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు అని అర్థం. అలాగే ఆ సృష్టికర్తను ఖురాన్ గ్రంథంలో అరబ్బీ భాషలో అల్లాహ్ అని చెప్పడం జరిగింది. అల్లాహ్ అంటే నిజ ఆరాధ్యుడు అని అర్థం. అందరి దేవుడు ఒక్కడే అయినప్పటికీ ఆయనను వివిధ భాషల్లో వివిధ పేర్లతో పిలుచుకున్నాము. మనం తెలుగులో నీళ్లు అన్నా, ఇంగ్లీష్లో వాటర్ అన్నా, తమిళ్లో తన్ని అన్నా, ఉర్దూలో పానీ అన్నా పేరు మారుతుందే కానీ పదార్థం మారటం లేదు. అలాగే మన అందరి దేవుడు ఒక్కడే, కానీ ఆయనకు అనేక భాషల్లో అనేక పేర్లు ఉన్నాయి.